అందరూ పిక్నిక్కి వెళ్ళి వచ్చిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. హారిక చిన్న అత్త, కిరణ్ వాళ్ళ పిన్ని, చిలిపి ప్లాన్. ఉదయం తొమ్మిది గంటల సమయం. హారిక కిచెన్లో వంట చేస్తూ పాటలు పాడుతోంది. కిరణ్ పక్కన కాఫీ తాగుతూ ల్యాప్టాప్లో పని చేస్తున్నాడు. కిరణ్ వాళ్ళ పిన్ని ఎంట్రీ. అప్పుడే తలుపు తట్టిన శబ్దం, టక్ టక్ టక్. హారిక తలుపు తీయగా, ఒక స్మార్ట్ లేడీ, ఎర్ర చీరలో వచ్చింది. హారిక నీ చూసి, అయ్యో నా బంగారు తల్లి అంటూ లోపలకి దూసుకువచ్చింది. మాధవి పిన్ని అంటే, చిలిపితనం ప్లస్ అల్లరి ప్లస్ ప్రేమ అన్నీ కలిపిన మిక్స్చర్. ఆమెకు ఏ ఇంట్లోనైనా ఒక ప్లాన్ లేకుండా ఉండదు. హారిక, నిన్ను చూసి నా పెళ్లి రోజులే గుర్తొస్తున్నాయి. మా కిరణ్ ని ప్రేమలో పడేయడానికి ఏం చేస్తున్నావు అని నవ్వుతూ అడిగింది. హారిక చిరునవ్వుతో, అత్త, ప్రేమ అనేది చూపించాల్సింది కాదు, అనుభవించాల్సింది. అది బాగుంది కానీ నేను ఒక చిన్న టెస్ట్ పెడతా అంది మాధవి కనుసైగ చేస్తూ. పిన్ని, ఏం ప్లాన్ తల్లి అని కిరణ్ అంటాడు. నాకు తెలిసినంతవరకు మీరు నా టెస్ట్లో పాస్ కాలేరు అని మాధవి అంటుంది. చిన్న అత్త ప్లాన్ మాధవి చెప్పింది. ఈరోజు మీరు ఇద్దరూ మాటలు లేకుండా కేవలం చూపులతోనే మాట్లాడాలి. ఎవరు ముందుగా మాట్లాడితే వారు ఓడిపోతారు. కిరణ్, హారిక ఇద్దరూ ఒకరిని ఒకరు చూశారు. సైలెంట్ గా, కానీ లోపల నవ్వులు చిందిస్తున్నాయి. ఓకే అత్తా, challenge accepted. Silent love challenge మొదలైంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో మాటలు లేవు. కానీ చూపుల్లో చిలిపితనం, నవ్వుల్లో ప్రేమ. హారిక కాఫీ ఇస్తూ కిరణ్ వైపు చూసింది. అతను మెల్లగా కప్పు తీసుకుని, కళ్లతోనే ధన్యవాదాలు అన్నాడు. ఆ చూపు హారిక గుండెల్లో కరెంటు లాగేసింది. తర్వాత కిరణ్ నోటుబుక్ లో రాసి చూపించాడు. నువ్వు నవ్వినప్పుడే నా రోజు మొదలవుతుంది. హారిక చిలిపిగా చేతితో హార్ట్ షేప్ చేసింది. మాధవి వీటన్నిటినీ పక్కనుండి గమనిస్తోంది. ఇంకా వీళ్లను టీచ్ చేయాలే అనుకుంది. మాధవి గదిలో ఉన్న కిరణ్ దగ్గరికి వచ్చింది. నిన్ను ఒక్కసారిగా హారిక ముందు సర్ ప్రైజ్ చేయమంటే చేస్తావా అంటుంది. ఏం సర్ ప్రైజ్ అని కిరణ్ అడుగుతాడు. ఆమె కోసం పాట పాడు, కానీ మాట్లాడకూడదు కదా, సైలెంట్ డాన్స్ చేయి. కిరణ్ ఆశ్చర్యంతో, డాన్స్? అవును, నువ్వు మాట్లాడకూడదని కాబట్టి డాన్స్ తోనే లవ్ ఎక్స్ప్రెస్ చేయి. Romantic silent dance. సాయంత్రం లివింగ్ రూమ్లో లైట్స్ డిమ్ అయ్యాయి. మాధవి బ్లూటూత్ స్పీకర్లో మెలోడీ ప్లే చేసింది. నువ్వుంటే నా జతగా సాంగ్. కిరణ్ హారిక వైపు నడిచాడు. మాటలు లేవు, కళ్లలో మంత్రం.
చేతిని చాపాడు. హారిక నవ్వుతూ తన చేయి ఇచ్చింది. వర్షం బయట చినుకులు పడుతున్నాయి, లోపల వీరు సైలెంట్గా స్టెప్స్ వేస్తున్నారు. సైలెంట్ మ్యూజిక్ లో ప్రేమ మోగుతోంది. మాధవి తలుపు వెనుక నుంచి చూస్తూ, వీళ్ళు ప్రేమలో ఫస్ట్ ర్యాంకర్స్ అని నవ్వింది. Surprise gift. Dance అయిపోయాక కిరణ్ జేబు నుండి ఒక చిన్న బాక్స్ తీసి హారిక చేతిలో పెట్టాడు. ఆమె తెరిచింది. అందులో ఒక చిన్న గాజు హృదయం ఉంది. దానిలో ఇలా రాసి ఉంది, "Our love speaks without words" అని. హారిక కళ్ళలో ఆనందపు మెరుపు. మాటలు లేకపోయినా నువ్వు నాకు వినిపిస్తావు కిరణ్ అని మెల్లగా చెప్పింది. మాధవి గట్టిగా అరిచింది. వాహ్! ఇద్దరూ సూపర్! ఈ ఛాలెంజ్ లో మీరు జయభేరి మోగించిన ప్రేమ జంట అనగానే అందరూ నవ్వారు. ఇంట్లో నవ్వులు, సంగీతం, ప్రేమ అన్నీ కలిసిపోయాయి. ప్రేమకు మాటలు అవసరం లేదు. మనసులు మాట్లాడితే చూపులు చాలు. మరుసటి రోజు హారిక బర్త్డే ఉంది. హారికకి బర్త్డే స్పెషల్ మిస్టరీ గిఫ్ట్. తేదీ జులై ఇరవై మూడు. సమయం రాత్రి రాత్రి పావు తక్కువ పన్నెండు. హారిక బెడ్ పై పడుకొని పుస్తకం చదువుతోంది. గడియారం వైపు చూసింది. ఇంకా పదిహేను నిమిషాల్లో తన బర్త్డే. కానీ కిరణ్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఏమయ్యిందో, గుర్తులేదేమో అని మనసులో అనుకుంది. సైలెంట్ గా కిటికీ దగ్గరికి వెళ్లి బయట వర్షం చినుకులు చూస్తోంది. చిన్న అత్త మాధవి మాత్రం రూమ్ లోకి తొంగి చూస్తూ ఉంది, కోడలు ఏం చేస్తుందో అని. ఇంకా ఐదు నిమిషాలు ఉన్నాయ్. ఆ మిస్టరీ గిఫ్ట్ రెడీ అని నవ్వుకుంది చిన్నత్త. మధ్యాహ్నం పన్నెండు గంటలు ఏఎం. సైలెంట్ సర్ప్రైజ్. గది లైట్లు ఒక్కసారిగా ఆఫ్ అయ్యాయి. హారిక భయంతో, ఏంటి ఇది? అప్పుడే వెలుతురు ఒక కాంతి బిందువుగా మెరుస్తుంది. కిరణ్ చేతిలో కొవ్వొత్తులు, క్యాండల్స్, చుట్టూ గులాబీ రేకులు పడి ఉన్నాయి. వెనుక బ్యాక్ గ్రౌండ్ లో మెలోడీ ప్లే అవుతోంది. నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం. హ్యాపీ బర్త్డే my ఫొయివ స్మైల్ అంటూ కిరణ్ ముందుకు వచ్చాడు. హారిక ఆశ్చర్యంతో కళ్ళలో మెరుపులు. ఆమె నవ్వుతూ అడిగింది, ఎప్పుడు రెడీ చేసావు ఇది? మాధవి పిన్ని సీక్రెట్ పార్టనర్. నిన్న రాత్రి నుంచే ప్లాన్ చేస్తున్నాం. మాధవి బయట నుండి అరిచింది. హ్యాపీ బర్త్డే కోడలమ్మ. ఇప్పుడు నీ బహుమతి time. Mystery gift box. Kiran చిన్న ప్యాకెట్ ఇచ్చాడు. హారిక తెరిచి చూస్తే అందులో ఒక డైరీ, ఒక అందమైన కాస్ట్లీ పెన్, ఒక చిన్న చిట్టి ఉన్నాయి. చిట్టిలో ఇలా రాసి ఉంది. ఈ డైరీలో ప్రతిరోజు నీ హ్యాపీ క్షణం ఒక వాక్యం రాయ్. కొన్ని రోజుల తర్వాత చూసుకుంటే నీ జీవితంలో ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. హారిక కళ్ళలో తడి. ఇంత సింపుల్ కానీ ఇంత హృదయానికి హత్తుకునే గిఫ్ట్ ఇస్తావని ఊహించలేదు.
కిరణ్ చిరునవ్వుతో, నిన్ను సంతోషపరచడానికి డైమండ్ అవసరం లేదు, డార్లింగ్. నీ హృదయం నవ్వితే చాలు, అది నాకు బహుమతి. కేక్ కటింగ్ మరియు family moment. Harika cake cut చేసింది. మాధవి చిలిపిగా కిరణ్ చెంపపై క్రీం రాసేసింది. అప్పుడు హారిక కూడా, ఇది మా అత్తగారికి స్పెషల్ ట్రీట్మెంట్ అని కేక్ పూస్తుంది. అందరూ నవ్వుల్లో మునిగిపోయారు. హారిక తల్లిదండ్రులు వీడియో కాల్లో పాల్గొన్నారు. నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, బంగారం, అని అమ్మ అడిగింది. అవును అమ్మా, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని హారిక చెప్తుంది. రాత్రి నిశ్శబ్దం, ప్రేమలో మాటలు. అందరూ నిద్రపోయాక కిరణ్ బాల్కనీలోకి వెళ్ళి హారికాను పిలిచాడు. వెన్నెల కాంతిలో చల్లటి గాలి వీస్తుంది. ఇదిగో నీకు ఇంకా ఒక చిన్న గిఫ్ట్ అని అతను చెప్పాడు. అతను ఒక లాకెట్ ఇచ్చాడు. దానిలో ఇద్దరి ఫోటో ఉంది, వెనుక ఇలా రాసి ఉంది. Every day with you is a reason to smile. Harika ఆ లాకెట్ చూసి కళ్ళు నిండిపోయాయి. నీతో ఉన్న ప్రతి క్షణం నాకు సంతోషమే కిరణ్, అంది మెల్లగా. కిరణ్ ఆమె చేయి పట్టుకుని, దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నాతో ఉన్న ప్రతి క్షణం నువ్వు నవ్వుతూనే ఉండాలి హారిక. దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఎందుకంటే నీ నవ్వు అంటే నాకు చాలా ఇష్టం. నువ్వంటే నాకు ప్రాణం అని తనని గట్టిగా కౌగిలించుకుంటాడు. మరొకసారి హ్యాపీ బర్త్ డే హరి అని ప్రేమగా చెప్తాడు. అప్పుడు హారిక నాకు నువ్వంటే ఇష్టం, ప్రాణం కిరణ్ అంటూ భర్త గుండెలపై వాలిపోతుంది. వర్షం చినుకులు మళ్లీ మొదలయ్యాయి. వారి ప్రేమ సౌండ్ ట్రాక్ మెల్లగా గాలిలో విరిసింది. ప్రేమ అనేది ఖరీదైన బహుమతుల్లో కాదు, ఒక మనసు గుర్తుంచుకునే స్మృతిలో ఉంటుంది. ప్రేమ ఎప్పుడూ సింపుల్, కానీ మనసును నింపేదే. హలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈ కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.